ప్రభు లేచి నిలబడి ఆ ఇరవై ఐదు వచనంలో ఉన్నాడు. అప్పుడు ఆయన, మీ విశ్వాసం ఎక్కడా? ఆ మాట అండర్లైన్ చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వెంటనే మీ విశ్వాసం ఎక్కడా? మీరు నా శిష్యులు కదా, మీరు నన్ను వెంబడించేవారు కదా, మీరు నాతో ఎప్పుడూ ఉండేవారు కదా, మీరెందుకు భయపడుతున్నారు? మీరెందుకు విచారం చెందుతున్నారు? మీరెందుకు దిగులు పడుతున్నారు అని వారిని గద్దించి వారి వైపు చూసి వెంటనే యేసుక్రీస్తు ప్రభు గాలిని, సముద్రమును, ఆ నీటి పొంగును గద్దింపగా అవి అణిగిపోయెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు వారికి ఏమి నేర్పిస్తున్నాడు అంటే, మీరు విశ్వాసము గలవారై ఎదిరించండి, గద్దించండి, పోరాడండి, విశ్వాసముతో చెప్పండి. Praise the Lord. హల్లెలూయా. కనుక దేవుని వాక్య ప్రకారము యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీ విశ్వాసం ఎక్కడా? అప్పటి వరకు బాగానే ఉంది విశ్వాసం. ఎప్పుడు దాకా వాడు సాఫీగా వెళ్ళిపోతున్నా సేపు బాగానే ఉంది, వాడికి ఏ అపాయం లేనా సేపు బాగానే ఉంది విశ్వాసం. జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు మనకి అన్నీ బాగున్నాయి అనుకోండి, అబ్బా పర్లే నా జీవితం దేవుని కృప వల్ల సాగిపోతుంది, సాగిపోతుంది, సాగిపోతున్న పడవ, సాగిపోతున్న నావ అని దేవుని స్తుతిస్తాం. కానీ ఎప్పుడైనా నీ నావకు పెను తుఫానులు, సుడిగాలులు, అడ్డంకులు ఎదురైతే నువ్వు ఎవరిని చూస్తావు? ఏం చూస్తావు? దేనిని చూస్తావు? విశ్వాసాన్ని చూస్తున్నావా? విశ్వాసమును కర్త అయిన దేవుని చూస్తున్నావా? పరిస్థితులను చూస్తున్నావా? ఒక రోజు వచ్చి సవాలు విసురుతా ఉన్నాడు, సవాలు విసురుతున్నాడు, రోజు వస్తాడు, రోజు వస్తుంటాడు. మనం కుక్కని ఎంత తరిమినా కానీ ఆ కుక్క మళ్ళీ వస్తూనే ఉంటుంది. దాన్ని అందుకే ఏమన్నారు? కుక్క అన్నారు. ఏమన్నారు? కుక్క.
దాని సిగ్గు ఉండదు, ఉంటుందా?
దాని సిగ్గు ఉండదు, ఉంటుందా?
చిప ఏ ప అన్నామనుకో, ఆడు తిరిగి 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 మళ్ళీ వచ్చింది.
అన్నావు అనుకో, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది.
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
సైతాన్ గాడు కూడా కొన్నిసార్లు అలాగే వస్తాడు.
సైతాన్ గాడు కూడా కొన్నిసార్లు అలాగే వస్తాడు.
ఒకడు ఉన్నాడు, ఆడు రోజు వస్తానే ఉంటాడు.
ఒకడు ఉన్నాడు, ఆడు రోజు వస్తానే ఉంటాడు.
డే మీలో ఎవడైనా
మీలో ఎవడైనా
దమ్ముంటే నాతో గెలిచి చూపించండి,
దమ్ముంటే నాతో గెలిచి చూపించండి,
నాతో గెలవంటారా మీ రాజ్యం సరే అని రోజు పొగరబట్టిన మాటలు మాట్లాడి నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి వెళ్ళిపోతుంటాడు.
నాతో గెలవంటారా ఎవడైనా సరే. రోజు పొగరు పట్టి మాట్లాడి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపోతుంటాడు.
పాపం దేవుని బిడ్డలో ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు చూస్తా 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 ఉన్నారు.
పాపం దేవుడు మూడు రోజులు చూస్తా చూస్తా ఉన్నారు.
అయ్యా సహాయం చేయనాయనా, మా పక్షాన పోరాడేవాడు ఎవరు లేరయ్యా, మా పరిస్థితి చూడయ్యా, దేవా నువ్వు దిగిరానైనా, వీడు చూస్తేనే పెద్ద పెద్ద సవాలు విసురుతున్నాడయ్యా, మేమేం చేయాలి మాకు అర్థం కావట్లేదయ్యా, వాడు మమ్మల్ని అందరిని చంపేస్తాడంటయ్యా అని వీళ్ళు దేవునికి మొర్ర పెడతా ఉన్నారు.
అయ్యా సహాయం చేయండి,
నలభై రోజులు అయింది,
నాలుగు రోజులు
రోజులు గడుస్తూ ఉన్నాయి.
రోజులు గడుస్తా ఈ లోపుగా మా అన్నోళ్ళు ఎక్కడున్నారు,
ఈ లోపుగా మా అన్నోళ్ళు ఎక్కడున్నారు, మా పెద్దాన్న ఎక్కడున్నాడు, ఏం రాలేదండి ఇంటికి, మా రెండో అన్నయ్య ఎక్కడున్నాడు, మా చిన్నన్నయ్య ఎక్కడున్నాడు అని తండ్రి దగ్గరికి, నాన్న అమ్మవు ఏది అన్నయ్య వాళ్ళు రావట్లేదని చాలా రోజులు అయింది అని అడిగితే, అరే మీ నాన్న మీ అన్నయ్య వాళ్ళు పొలానికి వెళ్ళారు అంటే, సరే నేను ఆహారం తీసుకుని నేను నేను కూడా వెళ్తాను అంటే, దేనికిరా వాళ్ళకి ఆహారం ఇచ్చేద్దామని, ఏమిద్దామని వాళ్ళకి
మా పెద్ద రాలేదు ఇంటికి, మా రెండో అన్నయ్య ఎక్కడున్నాడు, మా చిన్న అన్నయ్య ఎక్కడున్నాడు అని నాన్న అమ్మో ఏది అన్నయ్య వాళ్ళు రావట్లేదు చాలా అడిగితే, పొలానికి వెళ్ళారు. నేను ఆహారం నేను కూడా వెళ్తాను, దేనికి రా వాళ్ళకి ఆహారం వాళ్ళకి
అని బయలుదేరాడు.
అని బయలుదేరాడు.
బయలుదేరి వస్తే అక్కడ వాళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ ఎక్కడ ఉన్నారు?
బయలుదేరి వస్తే అక్కడ వాళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ ఎక్కడున్నారు?
పక్క నిలబడి ఉన్నారు.
పక్క నిలబడున్నారు.
అక్కడ ఒకడు శత్రువు ఒకడు భయంకరంగా అరుస్తున్నాడు.
అక్కడ ఒక శత్రువు ఒకడు భయంకరంగా అరుస్తున్నాడు.
శత్రువు పని ఏంటి?
శత్రువు పని ఏంటి?
అరవటమే. కుక్క పని ఏంటి?
ఒక పని ఏంటి?
అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
కుక్క పని ఏంటి?
ఒక పని ఏంటి?
అరవటమే. శత్రువు పని ఏంటి?
శత్రువు పని ఏంటి?
అరవటమే.
అరవటమే.
ఆడేం చేయలేడు, కాకపోతే అరుస్తూ ఉంటాడు అంతే.
ఏం చేయలేడు, కాకపోతే అరుస్తూ ఉంటాడు అంతే.
Praise Lord.